గుంటూరు కారం తర్వాత trivikram నెక్స్ట్ సినిమా allu arjun అంటూ అధికారిక ప్రకటన వచ్చింది. ఇప్పటి వరకు trivikram చేసిన సినిమాలకి ఇది భిన్నంగా ఉంటుంది అనే టాక్ కూడా ఉంది. allu arjun స్నేహితుడు, నిర్మాత అయినటువంటి బన్నీవాస్ ఆ ప్రాజెక్టు నుంచి ఓపెన్ గానే చెప్పుకొచ్చారు. అది పాన్ ఇండియా సబ్జెక్ట్ అని, ప్రీ ప్రొడక్షన్ కి ఆల్మోస్ట్ సంవత్సరం టైం పడుతుంది అని ఆయ్ సినిమా ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చారు. కానీ ఏడాది కావస్తున్న ఈ సినిమా స్క్రిప్ట్ పనులు కానీ, ప్రీ ప్రొడక్షన్ పనులు కానీ ఏవీ కొలికి రాలేదు అని టాక్. అనుకున్న దానికంటే ఎక్కువ టైం పడుతుంది అని కూడా అంటున్నారు. ముఖ్యంగా ఏఐ టీమ్ ని రిక్రూట్ చేసి వాళ్లతో the vision ని కరెక్ట్ చేయించి ఇక దాన్ని సినిమాటోగ్రఫర్ వంటి టెక్నికల్ టీమ్ కి కన్వే చేయాలని trivikram భావిస్తున్నారట. ఇక సో ఇప్పట్లో allu arjun trivikram cinema చేయటం కష్టం. అందుకే allu arjun అట్లీని ఒక ఆప్షన్ గా పెట్టుకున్నారు. అయితే trivikram మరో 6 నెలలు ఈ ప్రాజెక్టు పైనే వర్క్ చేస్తారా లేదా ఈ గ్యాప్ లో ఒక మిడ్ రేంజ్ హీరోతో సినిమా చేస్తాడా అని చర్చలు కూడా నడుస్తున్నాయి. ఈ ఆలోచన కూడా త్రివిక్రమ్ కుంది. కానీ మిడ్ రేంజ్ హీరోతో కాకుండా సీనియర్ హీరో అయిన వెంకటేష్ వంటి వాళ్ళతో 6 నెలల్లో ఫినిష్ అయిపోయే సినిమా చేద్దామని trivikram అనుకుంటున్నారట. ఒకవేళ వెంకీ ఒప్పుకోకపోతే allu arjun సినిమా స్క్రిప్ట్ పై పని చేస్తే సితార బ్యానర్తో సహా నిర్మాతలు కూడా సినిమాలు చేస్తారు.